హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో కరకరలాడే గోధుమ పిండితో డైమండ్ చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలకి ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద, అలానే ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్స్ కింద వీటిని చక్కగా పెట్టేయవచ్చు. అలానే అందరూ కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దానిలో వన్ కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుని బాగా హీట్ చేసుకుని గోధుమ పిండి మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇది ఆరే అంతవరకు గరిటతో తిప్పుకుని ఆరిన తర్వాత గరిటె తీసి పక్కన పెట్టి మనం చేత్తో మొత్తం పిండికి పట్టే విధంగా ఆయిల్ని రఫ్ చేసుకుంటూ కలుపుకుని ఇలా ముద్దలాగా అయితే ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టు తగినంత వాటర్ని యాడ్ చేసుకుని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఉండలాగా అయిన తర్వాత ఇది ఈ ముద్ద అంతా కూడా పైకి దగ్గరికి తీసుకుని పైన మూత పెట్టి ఒక అరగంట వరకు నాననిచ్చిన తర్వాత ఇవి ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. లేదంటే మీకు ఒక టూ పార్ట్స్ కింద అయినా సరే మీరు చేసే చపాతీ పీటను బట్టి ఇవి డివైడ్ చేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ పీట మీద వేసి కావాలంటే మీకు ఎక్కడైనా అంటుతుంది అనుకుంటే పిండి కూడా జల్లుకోవచ్చండి. వరిపిండి కానీ లేకుంటే గోధుమ పిండిని కూడా యాడ్ చేసి ఇలా చపాతీలా కట్ చేసి ఇలా ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసుకుని స్క్వేర్ టైప్లో తీసుకుని ఇలా డైమండ్ షేప్లో వీటన్నిటిని కూడా చిప్స్ని కట్ చేసుకోవాలి. ఇది కారంగా కూడా తయారు చేసుకోవచ్చండి. నేను తయారు చేసేది స్వీటు, పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు. వీటన్నిటిని తీసి సపరేట్ చేసి ప్లేట్లోకి ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకుని ఉంచుకోవాలి. ఈ టైంలో మనం స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని హీట్ చేసుకుని ఉంచుకుని ఒకసారి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ చిప్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా హైలో పెట్టకూడదండి, నిదానంగా ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల లోపల వరకు కుక్ అయ్యి మనకి చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. హైలో పెట్టడం వల్ల గోధుమ పిండి అవటం వల్ల త్వరగా మాడిపోతాయి, చూసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని మనం ఏ గిన్నెతో అయితే గోధుమ పిండి వేసామో అదే గిన్నెతో బెల్లం వేసి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఇలాచీ పౌడర్ని వేసుకుని బెల్లం పాకాన్ని పట్టుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది అటు పలుచగా రావద్దు, అలానే ముదురుగా రావద్దు. బాగా గట్టి తీగ పాకం వస్తే మనకి సరిపోతుందండి. ఈ టైంలో ఇవన్నీ దింపి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చిప్స్లోకి ఈ పాకాన్ని వేసుకుని మొత్తం అంతా ఈ చిప్స్కి ఈ బెల్లం పాకం పట్టే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఇది కాస్త కొంచెం టైం పడుతుందండి. ఇది ఆరంగానే ఈ విధంగా మనకి పొడి పొడిగా విడివిడిగా వచ్చేస్తాయి. ఇది బాగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా సింపుల్గా గోధుమ పిండితో మనం చపాతీలు ఎంత ఈజీగా చేస్తామో అదేవిధంగా చిప్స్ని తయారు చేసుకుని ఇలా స్వీట్ని తయారు చేసుకోవడమే. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.